నాకు వచ్చిన పురస్కారాలన్నీ కూడా ఆహ్, అంటే ఒక షీల్డ్, ఒక సర్టిఫికెట్, ఒక మెరుపుల శాల్వా. బహుశా నాకు తెలిసి ఒక ఆహ్, తెలంగాణ రాష్ట్ర స్థాయి పురస్కారం అని బోధనలో ఇస్తే వాళ్ళు ఒక థౌజండ్ రూపీస్ ఇచ్చారు అంతే.
యువ పురస్కారం. హ్మ్.
యువ అని కాదు, తెలంగాణ రాష్ట్ర స్థాయి పురస్కారం అని అంద ఒక పదిహేను మందికి ఇచ్చారేమో. సో నాకు ఇచ్చారు. ఇచ్చినప్పుడు ఆహ్, ఒక వెయ్యి రూపాయలేమో ఇచ్చారు అంతే.
హ్మ్.
మిగిలిన పురస్కారాలకు వేటికి కూడా నాకు ఏమీ రాలేదు. నేనే అంటే ఆహ్, నేను నిజానికి వెళ్ళాలని, ఆ డబ్బులు నేను ఖర్చు పెట్టుకొని వాళ్ళు నన్ను గౌరవించాలనుకున్నప్పుడు వాళ్ళే చూసుకోవాలి కదా, అట్లీస్ట్ రానుపోని చూసుకోవాలి కదా అని అనుకున్నాను. కానీ మా ప్రొఫెసర్ సూర్య ధనంజయ్, అరే పోకపోతే మళ్ళీ నీకు పొగ్గరు అనుకుంటారా, నీకు కావాలంటే రానుపోని డబ్బులు నేను ఇస్తాను, పోయి అవార్డు తెచ్చుకో, ఆ తప్పు అట్లా అనకూడదు, వాళ్ళు గౌరవిస్తున్నారు కదా అంటే, సరే గౌరవిస్తున్నారు సంగతి ఓకే, మరి నేను స్టూడెంట్ని కదా.
హ్మ్.